Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నేను ఉండేది ఎక్కడ? స్వర్గంలో. అక్కడ ఏం దొరుకుతుంది? అమృతం దొరుకుతుంది. ఆ అమృతం తాగి నా అందం రెట్టింపైంది అని చెప్పి సిద్ధు నీలాంబరితో వాళ్ళ తాతయ్యలాగా మారువేషంలో వచ్చి చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు వాళ్ళ నానమ్మ నీలాంబరి సిద్ధు చెప్తున్న మాటలకు సంతోషపడుతూ ఉంటుంది. ఏమయ్యా, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నిజంగా ఇలా వచ్చి నాతో మాట్లాడటం నాకు ఒక కలలా ఉంది అని నీలాంబరి అంటూ ఉంటుంది. అసలు నేను ఎందుకు వచ్చానో అడగవా నువ్వు అని చెప్పి సిద్ధు మారువేషంలో అడుగుతూ ఉంటాడు. మర్చిపోయానయ్యా, నా పైన ప్రేమతో వచ్చావు కదా అని చెప్పి నీలాంబరి అడుగుతూ ఉంటుంది. నీ పైన ప్రేమతో వచ్చాను, అలాగే మన కుటుంబం బాగుండాలని కూడా వచ్చాను అని చెప్పి మారువేషంలో ఉన్న సిద్ధు నీలాంబరితో చెప్తూ ఉంటాడు. మన కుటుంబానికి ఏమైందయ్యా? బాగానే ఉంది కదా. నేను ఉన్నంతకాలం మన కుటుంబానికి ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటాను అని చెప్పి నీలాంబరి మారువేషంలో ఉన్న సిద్ధుతో చెప్తూ ఉంటుంది. నువ్వు మన కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటావన్న నమ్మకం నాకు ఉంది నీలాంబరి. కాకపోతే నేను మంత్రి అవ్వాలని కోరుకున్నాను. మంత్రి అవ్వకుండానే చచ్చిపోయాను కదా. నా కోరిక నెరవేరట్లేదని నువ్వు బాధపడుతున్నావు కదా. నా కోరిక నెరవేరటానికి మంచి సమయం వచ్చింది. అందుకే నా కోరిక నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాను నీలాంబరి అని మారువేషంలో ఉన్న సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పయ్యా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. నీ కోరిక నెరవేరుతుందంటే నాకు అంతకంటే ఏం కావాలి అని చెప్పి నీలాంబరి అడుగుతూ ఉంటుంది. రేపు చాలా మంచి రోజు. గుడిలో మన కుటుంబం అంతా కలిసి కూర్చొని పూజ చేస్తే చాలా బాగుంటుంది. అంతేకాదు నీలాంబరి, మన కుటుంబ సమస్యలన్నీ కూడా గట్టెక్కుతాయి అని మారువేషంలో ఉన్న సిద్ధు చెప్తూ ఉంటే, నువ్వు చెప్పిన తర్వాత పూజ జరిపించకుండా ఎలా ఉంటానయ్యా? రేపు ఎట్టి పరిస్థితుల్లో గుడిలో పూజ జరిపిస్తాను అని నీలాంబరి చెప్తూ ఉంటుంది. నువ్వు పూజ జరిపించిన తర్వాత మన కుటుంబ సమస్యలన్నీ దూరం అవుతాయి. తరువాత నా కోరిక కూడా నెరవేరుతుంది. అదే అదే నీ కొడుకు కానీ నీ మనవడు కానీ మంత్రి అవుతాడు అని చెప్తున్నాను నీలాంబరి అని చెప్పి మారువేషంలో ఉన్న సిద్ధు చెప్తూ ఉంటాడు. చాలయ్యా, ఆ మాట చాలు. ఇంకా నువ్వు ఈ విషయం గురించి ఆలోచించకు. రేపు ఎట్టి పరిస్థితిలో మన కుటుంబ సభ్యులందరినీ గుడికి తీసుకెళ్తాను, పూజ జరిపిస్తాను అని నీలాంబరి చెప్తూ ఉంటుంది. సరే నీలాంబరి, ఇక నేను బయలుదేరతాను అని చెప్పి మారువేషంలో ఉన్న సిద్ధు చెప్తూ ఉంటే, అదేంటయ్యా అప్పుడే వెళ్ళిపోతావా అని నీలాంబరి అంటూ ఉంటుంది. నా కోసం అక్కడ యమధర్మరాజు ఎదురు చూస్తూ ఉంటాడు. నీకు 5 నిమిషాలే సమయం ఇస్తే 10 నిమిషాలు రాలేదని నా పైన కోప్పడతాడు. అందుకే వెళ్తాను నీలాంబరి అని చెప్పి మారువేషంలో ఉన్న సిద్ధు సడన్గా అక్కడి నుంచి మాయమైపోతాడు.
నిజమో కలో కొంచెం కూడా అర్థం కావట్లేదు. నేను ఆయన్ని తలుచుకొని బాధపడటమేంటి, ఆయన కల నెరవేరలేదని మనసులో అనుకోవటం ఏంటి, ఆయన నాకు డైరెక్ట్గా కనిపించి ఆయన కల నెరవేరే సమయం వచ్చిందని చెప్పడం ఏంటి? ఈ విషయం బసవకి తెలిస్తే ఎంత సంతోషపడతాడో, రేపు ఉదయమే చెప్పాలి అని చెప్పి నీలాంబరి మనసులో అనుకుంటుంది. వద్దొద్దు, చెప్పకూడదు, ఆయన కనిపించారని బసవకు చెప్తే బసవ నన్ను పిచ్చిదాని కింద జమ కడతాడు అని చెప్పి నీలాంబరి మనసులో అనుకుంటుంది. ఆయన అంతలా నా కల్లో వచ్చి చెప్పారు కాబట్టి ఖచ్చితంగా రేపు అందరితో పూజ జరిపిస్తాను, ఆయనకు నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాను అని నీలాంబరి మనసులో అనుకుని వెళ్ళి పడుకుంటుంది. ఇక మరోవైపు సిద్ధు రూమ్లోకి వెళ్ళి మారువేషాన్ని తీయబోతూ ఉండగా వెనకనే తులసి వెళ్ళి, మారువేషం అదిరిపోయింది, ఎంతమందిని మోసం చేస్తారు ఇలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ రోజు నేను నిద్రపోతుంటే నా మెడలో తాళి కట్టి నన్ను మోసం చేశారు, ఈరోజు మీ బామ్మగారిని మోసం చేశారు కదా, అందుకే అంటున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి, ఇప్పుడు నేను చేసింది కూడా నీకు తప్పులా అనిపిస్తుందా? నీకు నేను మాట ఇచ్చాను, నీకిచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం మా తాతయ్యలా మారువేషం వేసుకొని మా నానమ్మను మోసం చేశాను అని చెప్పి సిద్ధు అంటాడు. అదే నేను కూడా చెప్తున్నాను, మోసం చేయడంలో మీరు మించిపోయారు, ఎవరినైనా మోసం చేయడానికి వెనకాడట్లేదు అని చెప్పి తులసి అంటుంది. నువ్వు నన్ను అర్థం చేసుకున్నా అపార్థం చేసుకున్నా చెప్పేది ఒకటే, నేను ఏం చేసినా నీ మంచి కోసమే, ఏదో ఒక రోజు నన్ను అర్థం చేసుకుంటావు తులసి, ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. లక్ష్మి, ఏంటి కంగారు పడుతున్నావు అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పి గురుగారు చెప్పారు, అందుకే కీర్తి హరీషుల చేత పూజ జరిపించాలనుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి, కీర్తి అందుకు ఎలా ఒప్పుకుంటుంది అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. ఒప్పించమని తులసికి చెప్పానండి అని చెప్పి లక్ష్మి అంటుంది. అనవసరంగా తులసిని ఇబ్బంది పెడుతున్నట్టు అనిపించట్లేదా లక్ష్మి అని సేనయ్య అంటూ ఉంటాడు. తన అన్నయ్య వదిలిన సంతోషం కోసం తులసి ఏమైనా చేస్తుందండి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏమో తులసి, హరీష్ కీర్తిల జీవితం చక్కబెట్టాలని పాపం తులసిని ఇబ్బంది పెడుతున్నా అని చెప్పి సేనయ్య అంటాడు. ఈ ఒక్కరోజు పూజ జరిపిస్తే వాళ్ళిద్దరి జీవితం బాగుపడుతుందండి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక మరోవైపు సిద్ధు వాళ్ళ నానమ్మ నీలాంబరి ఒరే బస్వా బస్వా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. బసవరాజు కిందికి వచ్చి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ముందు అందరినీ ఒకసారి పిలవరా, ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి నీలాంబరి అంటుంది. సిద్ధు, మహేష్, విశాలాక్షి, నీలిమ, తులసి, కనిష్క, కీర్తి అందరూ రండమ్మా అని చెప్పి బసవరాజు పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి వచ్చి ఏమైంది, ఎందుకు అలా పిలిచారు అని చెప్పి బసవరాజుని అడుగుతూ ఉంటారు. మీ నానమ్మ ఏదో ముఖ్యమైన విషయం గురించి అందరితో మాట్లాడాలన్నారు, అందుకే పిలిచాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏ విషయం గురించి నానమ్మ అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఈరోజు చాలా మంచి రోజంట. మన కుటుంబ సభ్యులందరం కలిసి గుడికి వెళ్తున్నాము. అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తున్నాము అని నీలాంబరి చెప్తూ ఉంటుంది. నాకు చాలా పెద్ద పని ఉంది నానమ్మ అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, ఎంత పెద్ద పనైనా సరే, కోట్లు వస్తున్నా సరే ఆ పనిని వాయిదా వేసుకో. ఈరోజు మనం గుడికి వెళ్తున్నాం, కుటుంబ సభ్యులందరం పూజ చేస్తున్నాం, ఇది ఫిక్స్, త్వరగా వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అంత సడన్గా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఒరే బసవా, ఇప్పుడు నేను నీకేం చెప్పలేను, ముందైతే మీరు వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్పి బామ్మ అంటుంది. సరే బామ్మ, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నీ కోసం నా పనులన్నీ వాయిదా వేసుకొని గుడికి వస్తున్నా అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వురా నా మనవడు అంటే అని చెప్పి నీలాంబరి అంటుంది. పద తులసి, త్వరగా రెడీ అవుదాం, గుళ్ళో పూజ ఉందంట, త్వరగా రెడీ అయి వెళ్ళాలి అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు ఏంటి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అని కనిష్క మెల్లగా సిద్ధు తులసి వెనకే వెళ్తుంది. ఇంకా తులసి రూమ్లోకి వెళ్ళగానే, ఏంటి తులసి, నా యాక్టింగ్ అదిరిపోయింది కదా, నా పర్ఫార్మెన్స్కి మా నాన్నమ్మ చూసావా అందరినీ పిలిచి గుడికి వెళ్దామని చెప్పింది అని చెప్పి సిద్ధు అంటాడు. ఇప్పుడు మిమ్మల్ని కంగ్రాచులేట్ చేయమంటారా, అభినందించమంటారా? మీరు చేసిన పనికి వదిన అన్నయ్య కలిసి కూర్చొని పూజ చేస్తేనే అప్పుడు నేను మిమ్మల్ని కంగ్రాచులేట్ చేస్తాను, అభినందిస్తాను అని చెప్పి తులసి అంటుంది. అది ఎలాగో జరుగుతుంది తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. మాటల్లో చెప్పటం కాదు, చేతల్లో చేసి చూపించండి అని చెప్పి తులసి అంటుంది. సరే రెడీ అవ్వు తులసి, వెళ్తే గుళ్ళో ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది కదా అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి రెడీ అవటానికి వెళ్తుంది. ఇదంతా కూడా కనిష్క చాటుగా ఉండి వింటుంది. అంటే ఇదంతా సిద్ధు ప్లానా? సిద్ధు ప్లాన్ ప్రకారమే బామ్మను గుళ్ళో పూజకు ఒప్పించాడా? గుళ్ళో అసలు ఏం జరగబోతుంది అని కనిష్క మనసులో అనుకుంటుంది. సిద్ధు, తులసి మీ ప్లాన్ ఏదైనా సరే దాన్ని అమలు కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు లక్ష్మి కూడా కుటుంబ సభ్యులందరినీ హాల్లోకి పిలుస్తుంది. ఏంటమ్మా పిలిచావు అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. ఒరే హరీష్, ఈరోజు చాలా మంచి రోజంట, అందరం గుడికి వెళ్ళి పూజ జరిపిద్దాంరా, మన కుటుంబానికి అంతా మంచి జరుగుతుందంట అని చెప్పి లక్ష్మి అంటుంది. నాకైతే కుదరదు, పెద్ద వర్కే ఉంది అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. అవునమ్మా, నాకు కూడా వర్క్ ఉంది అని చెప్పి హరీష్ అంటాడు. సంతోష్ రానంటున్నాడు, నువ్వు రాకపోతే ఎలారా, ఇద్దరిలో ఒకళ్ళు రావాల్సిందే అని చెప్పి లక్ష్మి అంటుంది. ఒరే హరీష్, నువ్వు వెళ్ళరా, నీకంటే ఎలాంటి వర్క్ లేదు, నేను ఆఫీస్కి వెళ్ళకపోతే నా శాలరీ కట్ చేస్తారా అని చెప్పి సంతోష్ అంటాడు. సరే అమ్మా, నేను వస్తానులే అని చెప్పి హరీష్ అంటాడు. సరే త్వరగా వెళ్ళి రెడీ ఎవరా, నువ్వు రావటమే నాకు ముఖ్యం అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక అందరూ కలిసి గుడి దగ్గరకు వెళ్తారు. ఇక బసవరాజు కుటుంబం కూడా గుడి దగ్గరకు వస్తారు. తులసి లక్ష్మి కుటుంబం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు హరీష్ తులసికి కనిపిస్తాడు. తులసి మీరేంటి ఇక్కడ అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. అమ్మ నీకు అన్ని విషయాలు చెప్పలేదా, చెప్పకుండే తీసుకొచ్చిందా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఏం విషయాలు అని హరీష్ అడుగుతూ ఉంటాడు. ఇక తులసి జరిగిందంతా కూడా హరీష్కి చెప్తుంది. వద్దు తులసి, అనవసరంగా రిస్క్ చేయొద్దు అని చెప్పి హరీష్ అంటాడు. లేదన్నయ్య, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వదిన పూజ చేయాల్సిందే, నువ్వు కంగారు పడకు, నేను చెప్పినట్టు చెయ్యి అంతే అని చెప్పి తులసి అంటుంది. ఏం చేయాలో చెప్పు తులసి అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. ఇక తులసి హరీష్కి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. సరే తులసి, నాకు టెన్షన్గా ఉంది, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో కీర్తిపై ప్రేమతో ఒప్పుకుంటున్నాను అని చెప్పి హరీష్ అంటాడు. సరే త్వరగా వెళ్ళి రెడీ అవ్వన్నయ్య అని చెప్పి తులసి అంటుంది. ఇక హరీష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా కనిష్క గమనిస్తూ ఉంటుంది. తులసి, మీ అన్నయ్యతో పాటు కీర్తిని కూర్చోబెట్టి పూజ జరిపించి వాళ్ళిద్దరినీ కలపాలని చూస్తున్నావా? నువ్వు అనుకున్నది ఎట్టి పరిస్థితిలో జరగదు అని కనిష్క మనసులో అనుకుంటుంది. వెంటనే బసవరాజు దగ్గరకు వెళ్తుంది. మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా కనిష్క అని చెప్పి నీలాంబరి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు బామ్మ, ఈరోజు ఎలాగో పూజ చేసుకోవాలనుకుంటున్నాం కదా, కీర్తి తనకు కాబోయే భర్తతో చేసుకుంటే ఇంకా కీర్తికి మంచి జరుగుతుందేమో, కీర్తి జీవితంలో ఉన్న అలజడులన్నీ తొలగిపోతాయేమో అని చెప్పి కనిష్క అంటుంది. కానీ ఇప్పటికిప్పుడు అల్లుడు గారు ఎక్కడి నుంచి వస్తారమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అటు చూడండి మావయ్య, మీకు కాబోయే అల్లుడు వస్తున్నాడు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అదేంటమ్మా అల్లుడు గారు ఎలా వస్తున్నారు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నేనే రప్పిస్తున్నాను మావయ్య అని చెప్పి కనిష్క అంటుంది. నువ్వు నిజంగా చాలా మంచిదానివమ్మా కనిష్క, మా కుటుంబం కోసం చాలానే కష్టపడుతున్నావు అని చెప్పి నీలాంబరి అంటుంది. నా కుటుంబం అనుకోబట్టే ఇదంతా చేస్తున్నాను బామ్మ అని చెప్పి కనిష్క అంటుంది. ఇక అప్పుడే కీర్తికి కాబోయే భర్త వచ్చి నమస్కారం మామయ్య గారు, నమస్కారం అత్తయ్య గారు, నమస్కారం బామ్మగారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నమస్కారం బాబు, నువ్వు వచ్చి మమ్మల్ని ఇలా సర్ప్రైజ్ చేస్తావనుకోలేదు అని బసవరాజు అంటాడు. ఇదంతా కనిష్క ప్లాన్ అని చెప్పి కీర్తికి కాబోయే భర్త చెప్తూ ఉంటాడు. సరే బాబు, లోపలికి వెళ్ళి రెడీ అయ్యి రండి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక కీర్తికి కాబోయే భర్త హర్ష రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా, బాబు ఒక్క నిమిషం, మీరు ఎలాగో పూజ చేయాలనుకుంటున్నారు, సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైంది ఆ గంధం, ఆ గంధాన్ని మొహానికి రాసుకొని మీ మొహం మీకు కాబోయే భార్యకు కనిపించకుండా ఏదైనా తెర పెట్టుకొని రండి బాబు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఎందుకు పంతులు గారు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. వాళ్ళిద్దరికీ ఇంకా పెళ్లి కాలేదు, కేవలం నిశ్చితార్థం మాత్రమే అయింది. ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ పూజ చేయటం కరెక్ట్ కాదు బసవరాజు గారు అని పంతులు చెప్తూ ఉంటాడు. సరే పంతులు గారు, మీరు చెప్పినట్టే చేద్దాం అని చెప్పి బసవరాజు అంటాడు. అల్లుడు గారు లోపలికి వెళ్ళండి, గంధం రాసుకొని మొహం కీర్తికి కనిపించకుండా ఏదైనా మొహానికి అడ్డు పెట్టుకోండి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నేను దగ్గరుండి హర్షని పంపించొస్తాను మావయ్య అని చెప్పి కనిష్క హర్ష వెనకే వెళ్తుంది. ఏంటండి ఇది ఊహించని ట్విస్టు, హర్ష వచ్చాడు, మా అన్నయ్య హరీష్ వదిన పక్కన కూర్చొని పూజ ఎలా చేస్తాడు అని చెప్పి తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. తులసి నువ్వేం కంగారు పడకు, ఈరోజు హరీషే కీర్తి పక్కన కూర్చొని పూజ జరిపిస్తున్నాడు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు హర్ష కనిష్క వెనుకే మెల్లగా వెళ్తాడు. హర్ష, నువ్వు వచ్చినందుకు, నా మాట గౌరవించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కనిష్క అంటుంది. పర్వాలేదు కనిష్క అని చెప్పి హర్ష అంటాడు. ఈ గంధం తీసుకొని లోపలికి వెళ్ళి మొహానికి రాసుకో హర్ష, అలాగే నీ మొహం కీర్తికి కనిపించకుండా ఏదో ఒకటి అడ్డు పెట్టుకొని పూజ జరిగే దగ్గరికి రా అని చెప్పి కనిష్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సరే కనిష్క అని హర్ష వాష్రూమ్లోకి వెళ్ళగానే సిద్ధు హర్ష రూమ్లోకి వెళ్ళి గంధంలో మత్తు పౌడర్ కలిపేసి మెల్లగా బయటికి వస్తాడు. హర్ష ఆ గంధాన్ని మొహానికి రాసుకుంటూ ఉంటాడు. అప్పుడు హర్షకి ఏదో స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ చూసి వెంటనే అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇక తులసి ప్లాన్ ప్రకారం హరీష్ మొహానికి గంధం రాపించి మొహం కీర్తికి కనిపించకుండా మెల్లగా హరీష్ని తీసుకొచ్చి కీర్తి పక్కన కూర్చోబెడుతుంది. ఇక తులసి వెళ్ళి సిద్ధు పక్కన నుంచొని టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడకు తులసి, అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పి సిద్ధు అంటాడు. ఎక్కడ మా అన్నయ్యను మామయ్య వాళ్ళు గుర్తుపడతారోనని భయంగా ఉంది అని చెప్పి తులసి అంటుంది. నేను చూసుకుంటాను కదా అని చెప్పి సిద్ధు అంటాడు. పంతులు గారు, అబ్బాయి వచ్చి అమ్మాయి పక్కన కూర్చున్నాడు, పూజ జరిపించండి అని బసవరాజు అంటాడు. ఇక పంతులు గారు సుబ్రహ్మణ్య పూజను కీర్తి హరీష్ చేతుల మీద జరిపిస్తూ ఉంటాడు. తులసి సిద్ధు సంతోషపడుతూ ఉంటారు. కనిష్క ఇదంతా చూసి, వస్తే తులసి, నువ్వు అనుకున్న విధంగా మీ అన్నయ్యతో కీర్తి పూజ చెయ్యట్లేదే, నేను అనుకున్న తనతో పూజ చేస్తుంది అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక పంతులు గారు పూజ చేయటం పూర్తవగానే పూజ పూర్తయిపోయింది, సుబ్రహ్మణ్య స్వామికి పాలతో అభిషేకం చేయండి అని చెప్పి కీర్తికి చెప్తూ ఉంటే కీర్తి హరీష్ ఇద్దరూ కూడా సుబ్రహ్మణ్య స్వామికి పాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. అప్పుడే హర్ష మెల్లగా లేచి వస్తూ ఉంటాడు. కనిష్క హర్షని చూసి షాక్ అవుతుంది. ఒసే తులసి, ఎంత పని చేశావే, మీ అన్నయ్యతో పూజ జరిపించావు కదా అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.